Puri Jagannatha ఆలయంలో హైలెవెల్ కమిటీ సమావేశం ప్రారంభమైంది. జస్టిస్ విశ్వనాథ్ అధ్యక్షతన సమావేశం కొనసాగుతోంది. రత్న భాండాగారంపై ఆలయ పూజారులు, పురావస్తు శాఖ అధికారులతో చర్చిస్తున్నారు. మధ్యాహ్నం 1 గంట తర్వాత తెరిచేందుకు కమిటీ నిర్ణయించింది. 1978లో జగన్నాథుని సంపదను అధికారులు లెక్కించారు. ఆ తర్వాత 1985లో మరోసారి లెక్కించేందుకు ప్రయత్నించారు. అయితే గది 3 తాళాలలో ఒక తాళం చెవి లేకపోవడంతో తలుపులు తెరుచుకోలేదు. పూరి ప్రభుత్వ ఖజానాలో రత్నభాండార్ డూప్లికేట్ కీ ఉన్నట్టు కమిటీ గుర్తించింది. ప్యానెల్ ఎదుట తాళం చెవి జూలై 14లోగా సమర్పించాలని శ్రీ జగన్నాథ ఆలయ పరిపాలనా చీఫ్ అడ్మినిస్ట్రేటర్ను ఆదేశించింది. గడువులోగా తాళం ఇచ్చినా ఇవ్వకున్నా ఎలాగైనా రత్న భాండార్ తెరిచేందుకు కమిటీ సిద్ధమైంది. మొదటిది బహ్రా భాండార్, రెండోది బితర భాండార్తో పాటు మూడో గది తెరవటంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మూడో గదికి నాగబంధం ఉందని, పాములు బుసలు కొట్టే శబ్దాలు వస్తున్నాయన్న అనుమానాలు అధికారులు అప్రమత్తమయ్యారు. స్నేక్ క్యాచర్స్తో పాటు తాళాలు ధ్వంసం చేసే నిపుణుల్ని సిద్ధంగా ఉంచారు. రత్నభాండార్ను తెరవటం దగ్గర నుంచి ఆభరణాల విలువను లెక్కించే ప్రక్రియ పూర్తయ్యే వరకు మొత్తం కార్యక్రమాన్ని ఒడిశా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ రథ్ నేతృత్వంలోని హైలెవెల్ కమిటీ పర్యవేక్షించనుంది. పూరి జగన్నాథ ఆలయంలో హైలెవెల్ కమిటీ సమావేశం ప్రారంభమైంది. జస్టిస్ విశ్వనాథ్ అధ్యక్షతన సమావేశం కొనసాగుతోంది. రత్న భాండాగారంపై ఆలయ పూజారులు, పురావస్తు శాఖ అధికారులతో ప్రస్తుతం చర్చిస్తున్నారు. మధ్యాహ్నం 1 గంట తర్వాత తెరిచేందుకు కమిటీ నిర్ణయించింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నాయుడు పూరి జగన్నాథ ఆలయం సమీపం నుంచి అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Naidu, over to you.
Puri క్షేత్రంలో మరికొన్ని గంటల్లో ఒక ఏదైతే చారిత్రక ఘట్టానికి తెరలేవనుంది. సుమారు 46 సంవత్సరాల తర్వాత రత్న భాండాగారం తెరిచేందుకైతే అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. ఏదైతే మొదటి రెండు గదులు తెరిచేందుకు ఏదైతే ప్రతిరోజు తీస్తుంటారు, ఆ కైంకర్యాలు అలంకరణలు జరుగుతుంటాయి. కానీ మూడో గది తెరిచేందుకు మూడు తాళాలు కూడా ఉండాల్సిందే. అలాంటి నేపథ్యంలోనే కొద్ది రోజులుగా ఒక తాళం చెవి ఏదైతే కనబడడం లేదనేటటువంటి నెపంతో ఏదైతే ఇప్పటి వరకు కూడా ఈ ఏదైతే ఆలయం తాలూకా మూడో గదిని తెరుచుకోలేదు. మరోవైపు అనేక కారణాలు చెబుతా ఉన్నారు. ఏదైతే గతంలో ఈ ఆలయాన్ని తెరిచేటప్పుడు వచ్చినటువంటి ఏదైతే శబ్దాలు ఉన్నాయో ఆ శబ్దాలు సర్పాలు, విష సర్పాల తాలూకా శబ్దాలుగా మనం అక్కడ కొంతమంది చెప్పడం, అప్పుడు ఏదైతే ఈ తాళాలు తీసేందుకు ప్రయత్నించిన వారికి ఎదురైనటువంటి అనుభవాల నేపథ్యంలో సుమారు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే 1978 నుంచి ఇప్పటి వరకు కూడా ఆ గది తాలూకా తాళాలు తెరుచుకోలేనటువంటి పరిస్థితి. ముఖ్యం ఏదైతే మనకి ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి మన కెమెరాలో చూపిస్తున్నారు ఏదైతే శ్రీ జగన్నాథ టెంపుల్ ఆఫీస్ పూరి అని రాసినటువంటి బోర్డుతో కూడినటువంటి ఏదైతే బిల్డింగ్ ఉందో అదే బిల్డింగ్లో ఇప్పుడు మొత్తం ఈ హై లెవెల్ కమిటీ అంతా కూడా సమావేశమైనటువంటి పరిస్థితి. జస్టిస్ విశ్వనాథ్ రద్దు ఆధ్వర్యంలో 15 మంది కమిటీ సభ్యులు ఇందులో ఉన్నారు. 15 మంది కమిటీ సభ్యుల్లో వివిధ రంగాలలో నిపుణులు అందరూ కూడా ఉన్నారు. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నుంచి కూడా ఉన్నారు. ఏదైతే ఆర్నమెంట్ దానికి సంబంధించి ఆర్బీఐ నుంచి కూడా కొంతమందిని తీసుకున్నారని చెప్తున్నారు. ప్రభుత్వ శాఖల్లో ఏదైతే పనిచేసినటువంటి నిపుణులు ఉన్నారు, ఇటు అర్చకులు ఉన్నారు. వీళ్ళందరితో పాటు ఏదైతే మరికొన్ని గంటల్లో ఈ ఆలయం తాలూకా ఏదైతే చివరి ఏదైతే గది ఆ రత్న భాండారం తెలియనున్నటువంటి నేపథ్యంలో అది ఇప్పటికే శిథిలావస్థకు చేరింది. ఆ ఆలయాన్ని క్లీన్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే బంగారు నిధి నిక్షేపాలు, వజ్ర వైడూర్యాలు, మరకత మాణిక్యాలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒక లెక్క తేలాలనేటువంటి భక్తుల తాలూకా విశ్వాసం కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తులు కూడా కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇది ఒక ఏదైతే గత కొన్నేళ్లుగా కూడా దీనిని తెరిచేందుకు విశ్వ ప్రయత్నం చేసి విఫలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు కోర్టు తీర్పులు ఇచ్చాయి. మరోవైపు ఏదైతే రీసెంట్గా ఎన్నికైనటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది ఆ రత్న భాండాగారం తెరుస్తాము, ఆ లెక్కలను జగన్నాథుడి తాలూకా ఏదైతే ఆస్తులు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా విశదీకరిస్తామని చెప్పి తెలియజేసింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఏదైతే రథయాత్ర గత ఏదైతే జూలై 7వ తారీఖున మొదలైంది. ఈ రథయాత్రకు లక్షలాదిగా దేశ నలుమూల నుంచి, ప్రపంచ నలుమూల నుంచి వస్తారు. అయితే రథయాత్ర ఆ సమయంలో జగన్నాథుడు, సుభద్ర, బలరాముడు ఈ మూడు ఏదైతే పెద్ద భారీ రథాలతో వేరే చోటకి వెళ్ళడం జరుగుతుంది. సుభద్ర ఇంటికి వెళ్తాయి. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఆలయం అంతా ఖాళీగా ఉంటుంది కాబట్టి ఈ రోజు ఎంచుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు ఏదైతే ఈ గదిని తెరవనున్నారు. సుమారు ఎన్నో శతాబ్దాలుగా ఇక్కడ ఏదైతే గజపతి రాజులు కానీ, ఈ ఒరిస్సాను పాలించినటువంటి, వంగ ప్రాంతాన్ని పాలించినటువంటి రాజులందరూ కూడా ఎన్నో నదీ నిక్షేపాలను ఈ జగన్నాథుడికి సమర్పించారు. ఏదైతే తురుష్కులు కానీ ఇతర మహమ్మదీయుల ఏదైతే చక్రవర్తుల దాడులలో కాపాడుకునేందుకు ఈ సంపదనంతా తెచ్చి మొత్తం ఏదైతే ఈ నేలమాగిలలో ఉన్నటువంటి ఏదైతే మనకి చూస్తున్నటువంటి ఈ ఆలయం మనం చూడొచ్చు. ఈ ఆలయం తాలూకా గోపురం మనకు కనిపిస్తున్నటువంటి గోపురానికి కుడివైపున ఉంటుంది. ఆ కుడివైపున ఉండేటటువంటి మూడు ఏదైతే గదులు ఉన్నాయో ఆ మూడు గదుల్లోనే ఈ మొత్తం ఏదైతే వజ్ర వైడూర్యాలు కానీ, మరకత మాణిక్యాలు కానీ, ఆనాడు రాజులు ఏదైతే యుద్ధాల్లో గెలిచినటువంటి ఆస్తులు కానీ మొత్తం కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అవంతా ఎంత ఉన్నాయి ఏంటి అనేది ఒక ఆసక్తి నెలకొంది, సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఏదైతే ఆ ఆలయాన్ని తెరిచిన ఆ ఆలయం లోపల ఉన్నటువంటి మూడో గదిని తెరిస్తే ఏం జరగబోతుంది అనేటటువంటి ఒక సందిగ్ధత కూడా నెలకొన్నటువంటి నేపథ్యంలో ఇటు స్నేక్ క్యాచర్స్ ను కూడా ఏదైతే మనకి తీసుకొచ్చారు. స్నేక్ స్నాచర్స్ కూడా అందుబాటులో ఉన్నారు. వాళ్ళతో పాటు ఏదైతే ఏమైనా ప్రమాద ఘటనలు చోటు చేసుకున్నట్లయితే ఇంకా వైద్య సిబ్బందిని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. వైద్య సిబ్బంది ఇలా అన్ని రకాలైనటువంటి ముందస్తు చర్యలు అయితే ఈ కమిటీ తీసుకుంది. మొత్తం మీద 1978 లెక్కల ప్రకారమే రత్న భాండార్లో 12,831 బారల బంగారం కూడా ఇందులో ఉంది, వెండి ఉంది, వజ్ర వైడూర్యాలు ఉన్నాయి. సో ఆ లెక్కలకి ఇంకా మూడో గదిలో ఉన్నటువంటి తలుపు తీసి చూడడం మాత్రమే జరిగింది. తర్వాత ఆ తలుపులు మూసివేశారు. ఇంకా ఆ మూడో గదిలో ఎంత ఉంది ఏంటనేది తెలియలేదు. సో ఈ నేపథ్యంలో సర్వత్రా అయితే ఉత్కంఠ అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో ఈ 12వ శతాబ్దంలోనే నిర్మించినటువంటి ఈ పూరి జగన్నాథ దేవాలయం ఏదైతే అత్యంత విశిష్టమైనటువంటి ఆ దేవాలయం, ఒడిశా భక్తులు అందరూ కూడా ప్రతి ఇంటా కూడా సెంటిమెంట్గా వస్తుంది. మనకు ఏదైతే తిరుమల తిరుపతి వెంకన్నను మనం ఏదైతే telugu ఏదైతే రాష్ట్రాల్లో ఎంత ఇంటి దైవంగా కొలుస్తామో అదేవిధంగా జగన్నాథుడు వీళ్ళందరికీ కూడా అంత ఈ ప్రీతిపాత్రమైనటువంటి ఇష్టమైనటువంటి దేవుడు. సో వీళ్ళందరూ కూడా ఈ లెక్కింపు పైన సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద మరి కాసేపట్లో ఈ రత్న భాండార్ను తెరిచేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది భోగి. ఈ దీని నేపథ్యంలోనే ఇక్కడ కమిటీ, హై లెవెల్ కమిటీ అయితే భేటీ అయింది. దీని తర్వాత పర్యవసానాలపైన, సాధ్యాసాధ్యాలపైన ఏ విధంగా ఉండబోతుంది. ఇప్పుడు కీ ఏదైతే డూప్లికేట్ కీ ఏదైతే ఖజానా శాఖలో ఉందో ఒకటి గజపతి రాజుల దగ్గర ఉంటుంది, ఒకటి ప్రధాన అర్చకుల చేతిలో ఉంటుంది. సో మూడో కీ కూడా దొరకకపోతే తాళాలను బద్దలు కొట్టేనే ఈరోజు ఏదైతే రత్న భాండారును తెరుస్తారు. అక్కడ ఉన్నటువంటి సంపదని ఈరోజు వేరొక చోటకి తరలించి ఒక 5 రోజుల పాటు ఏదైతే ఆ లోపల ఉన్నటువంటి దాన్ని మళ్ళీ బాగు చేసి దాన్ని అంతా కూడా శుద్ధి చేసి దాన్ని భాండారును మళ్ళీ ప్రతిష్ఠిస్తామని చెప్తున్నారు. ఏదైతే పర్యవసానాలు ఏదైతే విషసర్పాలు కానీ ఇలాంటివి చెప్తున్నారు, వాటన్నిటికీ కూడా ఏదైతే అర్చకుల నుంచి కానీ ఇతర అందరితో కూడా ఒక కొంత చర్చ అయితే కొన్నేళ్ళుగా జరుగుతుంది, కొన్నాళ్ళుగా. సో ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో ఇది బండారు అయితే తెలుసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది భోగి.